ఎందుకంటే ఒక్కోసారి కొంతమంది నటులు తీసుకునేటువంటి అనాలోచిత నిర్ణయాలు కొంతమంది నటులకు బాగా కలిసి వస్తాయి. ఎంతగా కలిసి వస్తాయంటే వాళ్ళని చేరుకోలేనంత ఎత్తుకు ఎదిగిపోతారు. అలా ఇద్దరు అగ్రనటుల్ని కేవలం కోపంతో కథ నచ్చక సినిమాలు వదులుకొని రాత్రికి రాత్రి ఆయన వదులుకున్నటువంటి పాత్రల్లో నటించినటువంటి వారిని సూపర్ స్టార్స్గా, మెగాస్టార్స్గా చేసిన ఘనత కృష్ణకే వస్తుంది, హీరో కృష్ణకి వస్తుంది. నేను ఇక్కడ ఎన్టీఆర్ని సూపర్ స్టార్ అనే అంటాను, ఎందుకంటే ఆయన తర్వాత ఎవడైనా సూపర్ స్టార్, రజనీకాంత్ అయినా లేకపోతే ఇంకొకడైనా ఇంకొకడైనా ఆయన సూపర్ అంతే. ఆయన ఈ నటులకి ఒక్కోసారి జయాపజయాలు ఉంటే ఒక్కోసారి హెచ్చు తగ్గులు ఉంటాయి. ఒక రకంగా తగినన్ని సినిమాలు లేని సమయంలో ఆయనకి ఒక ఆఫర్ వచ్చింది. అదేంటంటే బెంగాలీలో అప్పటికి 80 నాటికి 30 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఒక చిత్రంలో నటించే అవకాశం. ఇది మంచి కథ. ఈ సినిమాని అనేక భాషల్లో తర్జుమా చేశారు. ఆ సినిమాని, బెంగాలీ సినిమాని తెలుగులో 30 ఏళ్ళ తర్వాత తీయాలనుకున్నప్పుడు కృష్ణతో అనుకుంటే కృష్ణ కొంత నటించిన తర్వాత ఇది ఎక్కదని చెప్పి వదిలేశారు. పాపం నిర్మాతలను రామారావు గారి దగ్గరికి వెళ్తే ఆయన మొదట ఒప్పుకోలేదు, ఒప్పించారు. అది గొప్ప సూపర్ డూపర్ సిస్ట్ సినిమా కానప్పటికీ ఒక హిట్గా నిలిచి అది ఎదురీత హిట్గా నిలిచి ఆయనలో ఉన్నటువంటి నటుడిని చూపింది. అట్లాగే ఖైదీ సినిమా కూడా కృష్ణాకే మొదట అవకాశం వచ్చింది. ఈ కథలేంటి, ఇవేంటి, హీరోని ఉరి తీయటం ఏంటి లాంటి లేకపోతే కొన్ని అనుమానాలు వ్యక్తం చేసి ఫస్ట్ బ్లడ్ ఆధారంగా సినిమా తీశారు. దాంట్లో చిరంజీవి నటించాడు, తిరుగులేని మెగాస్టార్గా అయ్యాడు. అందుకని కొన్ని కొన్ని సినిమాలు కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు కానీ ఆలోచించి తీసుకోవాలి. ఇవాళ ఎన్టీఆర్ మహానటుడు, అధిక జనాదరణ.